Breaking news, breaking news, breaking news. So A P నిరుద్యోగులకి శుభవార్త అండి. సో ఇప్పుడే అందినటువంటి ఒక సమాచారం. సో ఇక్కడ మీరు గమనించాలి, ఏపీపీఎస్సి నుంచి వచ్చినటువంటి ఒక వెబ్ నోట్ ఇది. సో ఈ నోటును కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్, అలానే నెక్స్ట్ అసిస్టెంట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో సో దాని గురించి, అలానే ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి పోస్టుల గురించి సో మనకి ఒక వెబ్ నోట్ అనేటువంటిది రిలీజ్ చేయడం జరిగింది. సో ఒకసారి మీరు ఇక్కడ గమనించాలి, the screening test in offline mode for forest beat officer and assistant beat officer. So మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఈ ఎగ్జామ్ అనేది మనకి ఆఫ్లైన్ లో ఉంటుంది అని చెప్పేసి అన్నారండి. మరి ఇక్కడ వేకెన్సీస్ కానీ గమనించినట్లయితే సిక్స్ నైన్టీ వన్ వేకెన్సీస్ ఉంటాయి. సో ఇందులో minus M S P vacancies, M S P vacancies ఏవైతే ఉంటాయో అవి ఇందులో నుంచి మైనస్ చేయడం జరుగుతుంది. అండ్ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ వచ్చేసరికి సో హండ్రెడ్ వేకెన్సీస్ ఉన్నాయి. ఇందులో ఎంఎస్పి వేకెన్సీస్ ని మైనస్ చేయడం జరుగుతుంది అని చెప్పేసి అన్నాడు. So is proposed to held after fifteenth July twenty twenty five. So మనకి జూలై ఫిఫ్టీన్త్ తర్వాత కంపల్సరీగా మనకి సో ఈ పోస్టులకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి సో ఇక్కడ మనకి ఒక వెబ్ నోట్ అనేది రిలీజ్ చేయడం జరిగింది. So the screening for the test for the said recruits is available on the commission website. So మనం ఇక్కడ ఈ వెబ్సైట్ కి సంబంధించి ఏవైతే ఉందో ఆ వెబ్సైట్కి వెళ్ళి మనం ఇక్కడ సో ఈ సిలబస్ ని కూడా మనం క్లియర్ గా గమనించవచ్చండి. సో ఒకసారి ఈ సిలబస్ ను అబ్జర్వ్ చేయాలి. Scheme and scheme and syllabus for the post of forest beat officer. So ఇక్కడ మనకి forest beat officer and assistant beat officer కి సంబంధించినటువంటి సో ఈ సిలబస్ అనేటువంటిది ఒకసారి ఇక్కడ మీరు గమనించవచ్చండి. సో ఇది మనకి స్క్రీనింగ్ టెస్ట్ కి సంబంధించినటువంటి సిలబస్. ఇది టోటల్ గా మనకి ఆబ్జెక్టివ్ మోడ్ లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి ఇక్కడ మనకి పార్ట్స్ గాని గమనించినట్లయితే పార్ట్ ఏ అండ్ పార్ట్ బి గా డివైడ్ చేశాడు. సబ్జెక్ట్ వచ్చేసరికి ఫస్ట్ మనకి general studies and mental ability. So ఇందులో number of questions seventy five ఉంటాయి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి ఇక్కడ general science and general mathematics, ఇది ssc స్టాండర్డ్ లో ఉంటుంది అన్నాడు. సో ఇందులో కూడా మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తాడు. అంటే టోటల్ గా మనకి ఇక్కడ వచ్చేసరికి వన్ ఫిఫ్టీ మినిట్స్ అనేటువంటిది సో టైం ఇవ్వడం జరిగింది. సో మార్క్స్ పరంగా తీసుకుంటే each question contains one marks. So seventy five questions seventy five marks. So ఇక్కడ కూడా అంతేనండి, seventy five questions seventy five marks. Total గా వచ్చేసరికి మనకి number of questions one fifty, number of marks one fifty. Time వచ్చేసరికి మనకి నెంబర్ ఆఫ్ మినిట్స్ కూడా వన్ ఫిఫ్టీ ఇవ్వడం జరిగింది. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీరు ఇక్కడ ఒకటి అబ్జర్వ్ చేయాలండి, each wrong answer will be penalised by one by third of the negative marking అని చెప్పేసి అన్నాడు. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే మనకి రాంగ్ ఆన్సర్ ఏదైతే ఉంటుందో సో దానికి కంపల్సరీగా మనకి ఇక్కడ నెగిటివ్ ఉంటుంది. అది ఎంత అంటే వన్ బై థర్డ్ అనేటువంటిది ఇవ్వడం కూడా సో వన్ బై థర్డ్ ఉంటుంది అని కూడా మనకి ఇక్కడ సో ఇవ్వడం జరిగింది. మరి దీని గురించి మరింత ఇన్ఫర్మేషన్ మనం గమనిద్దాం.
సో ఒకసారి ఈ పార్ట్ ఏలో ఉన్నటువంటి దాని గురించి ఒకసారి సిలబస్ మీరు గమనించాలండి. ఓకేనా? పార్ట్ ఏకి సంబంధించి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఏవైతే ఉన్నాయో సో దానికి సంబంధించినటువంటి సిలబస్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇందులో general science and mental ability. మరి ఈ జనరల్ సైన్స్ మనకి ఇక్కడ అబ్జర్వ్ చేయాల్సింది ఏంటి అంటే సో ఇక్కడ మనకి సైన్స్ అండ్ టెక్నాలజీ కానీ సో ఇవన్నీ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలానే current events, national importance, so special for A P, అలానే నెక్స్ట్ హిస్టరీ ఆఫ్ ఇండియా, ఇక్కడ మనకి ఇండియన్ హిస్టరీ అనేటువంటిది కానీ, అలానే ఏపీకి, అలానే నెక్స్ట్ నేషనల్ మూవ్మెంట్ అంటే హిస్టరీ సబ్జెక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. అలానే geography, next Indian polity, economy, next mental ability and reasoning. So ఇక్కడ ability, mental ability and reasoning రెండు కూడా చదువుకోవాల్సి ఉంటుందండి. సో ఇక్కడ మనకి రీజనింగ్ పార్ట్ కూడా ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. అలానే sustainable development and environmental protection అనే సబ్జెక్ట్ ని కూడా మనకి ఇక్కడ సో ఇవ్వడం జరిగింది. సో డిజాస్టర్ మేనేజ్మెంట్ కూడా ఇవ్వడం జరిగిందండి. కాబట్టి ఇలా మనకి జనరల్ స్టడీస్ లో ఉన్నటువంటి పార్ట్స్ ఏవైతే ఉంటాయో సో అవన్నీ కూడా మీరు ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుంది. మరి దీనికి సంబంధించి మరింత ఇన్ఫర్మేషన్ గమనించండి. నెక్స్ట్ అది పార్ట్ ఏ అయిపోయిన తర్వాత పార్ట్ బికి సంబంధించినటువంటి సిలబస్ని కూడా ఒకసారి అబ్జర్వ్ చేయాలండి. మరి పార్ట్ బికి సంబంధించి ఇది మనకి సో ఆల్రెడీ ఇక్కడ మనం చెప్పాము, ఇది ssc స్టాండర్డ్లోనే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి ఇందులో సబ్జెక్టు ఫస్ట్ వన్ వచ్చేసరికి సోర్స్ ఆఫ్ ఎనర్జీ. ఓకేనా? జనరల్ సైన్స్ లో వచ్చేసరికి మనకి సో ఇక్కడ సోర్స్ ఆఫ్ ఎనర్జీ, అలానే లివింగ్ వరల్డ్, దానికి సంబంధించినటువంటి టాపిక్స్ కూడా మనకి ఇక్కడ క్లియర్ కట్ గా ఇవ్వడం జరిగింది. మరి నెక్స్ట్ వన్ చూడండి. సో ఇది అయిపోయిన తర్వాత నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనకి సో మరికొన్ని సబ్జెక్ట్స్ ని కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. ట్రాన్స్ఫర్మేషన్, అలానే next excretion, next reproduction, growth, heredity and evolution. So ఇందులో మళ్ళీ టాపిక్స్ వచ్చేసరికి రీప్రొడక్షన్ అండ్ గ్రోత్ కానీ, సో హెరిడిటీ అండ్ ఎవల్యూషన్ దీనికి సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరిగింది. Okay, next one. So తర్వాత నెక్స్ట్ ఫిఫ్త్ సబ్జెక్ట్ని కానీ మీరు అబ్జర్వ్ చేసినట్లయితే న్యాచురల్ రిసోర్సెస్ గురించి ఇచ్చారండి. ఇందులో మెటల్స్ అలానే not metals గురించి ఇచ్చాడు. అలానే కార్బన్ కాంపౌండ్స్ గురించి కూడా మనకి ఇక్కడ సిలబస్లో ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి సబ్ టాపిక్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో అవి కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇవి కాకుండా మళ్ళీ ఇంకా చూద్దాం ఏమున్నాయనేది. సో నెక్స్ట్ ఇంకా వచ్చేసరికి మనకి సెవెంత్ సబ్జెక్ట్ని కానీ తీసుకున్నట్లయితే మనకి ఎన్విరాన్మెంట్ అండ్ ఎన్విరాన్మెంటల్ ప్రాబ్లమ్స్ అని చెప్పేసి అన్నాడు. అంటే ఎన్విరాన్మెంటల్ స్టడీస్ అనే సబ్జెక్ట్ కూడా మనకి ఇవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వన్ వచ్చేసరికి యాంతో బాటనీ. సో యాంతో బాటనీ అనే సబ్జెక్ట్ గురించి కూడా మనకి ఇక్కడ డిస్కస్ చేయడం జరిగింది. సో ఇవి కాకుండా ఇంకా ఏమున్నాయని చెక్ చేసినట్లయితే మనకి సో నెక్స్ట్ వన్ నుండి ఇక్కడ సీజనల్ ప్లాంట్స్. సో మనకి సీజనల్ ప్లాంట్స్ అనేటువంటి ఏవైతే ఉంటున్నాయో సో దాని గురించి కూడా మనం ఇక్కడ చదువుకోవాల్సి ఉంటుందండి. ఓకేనా? ఒకసారి మీరు అబ్జర్వ్ చేసినట్లయితే మనకి సీజనల్ ప్లాంట్స్ అనేటువంటి ఏవైతే ఉన్నాయో ఆ సీజనల్ ప్లాంట్స్ గురించి కూడా చదువుకోవాల్సి ఉంటుంది. అలానే నెక్స్ట్ బి వచ్చేసరికి చూడండి ఇక్కడ. సో ఇక్కడ పెరేనియల్ ప్లాంట్స్ అనేటువంటి ఏవైతే ఉంటున్నాయో సో వాటి గురించి కూడా మనం ఇక్కడ డీటెయిల్ గా తెలుసుకోవాల్సి ఉంటుంది. సో తర్వాత చూడండి, ఇందులోనే మనకి పార్ట్ బికి సంబంధించి ఇప్పుడు మనం తెలుసుకుంది ఏంటి అంటే సైన్స్ కి సంబంధించినటువంటి సిలబస్ అండి. అలానే నెక్స్ట్ ఇక్కడ జనరల్ మ్యాథమెటిక్స్ ఏవైతే ఉంటుందో మరి అది కూడా ssc స్టాండర్డ్ లోనే ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. మరి అందులో ఫస్ట్ మనం వచ్చేసరికి arithmetics. మరి arithmetics లో number system, natural numbers, integers, Rational and real numbers, fundamental operations, addition, subtraction, multiplication, square అంటే బేసిక్స్ ఏవైతే ఉంటాయో అవి మొత్తం నేర్చుకోవాలండి. అలానే యూనిటరీ మెథడ్ కానీ, ఎలిమెంటరీ నెంబర్స్ ఏవైతే ఉన్నాయో అవి కానీ, డివిజిబిలిటీ రూల్స్ కానీ, మల్టిపుల్స్ అండ్ ఫ్యాక్టర్స్ అంటే ఎల్సిఎం అండ్ హెచ్సిఎఫ్ ఇవి కూడా, అలానే జామెట్రీకి సంబంధించినవి కూడా ఇచ్చారండి సిలబస్లో. ఇంకా మీరు గమనించాల్సింది ఏంటి అంటే ఇందులో స్టాటిస్టిక్స్కి సంబంధించినటువంటి సిలబస్ కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ వచ్చేసరికి మనము మరొక పోస్టుకు సంబంధించినటువంటి సిలబస్ను గమనిద్దాం. సో ఇందులో ఏంటి అంటే ఇది మనకి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సిలబస్ అండి. మరి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్కి సంబంధించి స్క్రీనింగ్ టెస్ట్ అనేది ఇది మనకి డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. ఓకేనా, స్క్రీనింగ్ టెస్ట్ అనేది మనకి ఇది ఆబ్జెక్టివ్ టైప్లో డిగ్రీ స్టాండర్డ్లో ఉంటుందండి. మరి ఇక్కడ ఉండి general studies and mental ability and mathematics అనేవి మాత్రం ssc స్టాండర్డ్లోనే ఉంటాయి క్వశ్చన్స్ అన్నాడు. ఇందులో మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఇస్తానన్నాడు. అలానే జనరల్ ఫారెస్ట్రీ ఫారెస్ట్రీకి సంబంధించినటువంటివి ఇందులో కూడా మనకి సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి. సో నెంబర్ ఆఫ్ మార్క్స్ వచ్చేసరికి ఇక్కడ సెవెంటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంటే total one fifty questions, one fifty marks, అలానే టైం వచ్చేసరికి వన్ ఫిఫ్టీ మినిట్స్. మరి దీనికి సంబంధించి కూడా మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుంది అని చెప్పేసి అన్నాడు. సేమ్ ఇంత ముందు ఎలాగైతే ఇచ్చాడో సో ఇక్కడ కూడా మనకి నెగిటివ్ మార్కింగ్ ఉంటుందండి. ఎంత అంటే వన్ బై థర్డ్ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ మరి దీనికి సంబంధించినటువంటి సిలబస్ ను ఒకసారి మనం అబ్జర్వ్ చేద్దాం. మరి ఇక్కడ సిలబస్ ని కానీ మీరు తీసుకున్నట్లయితే first one so general studies. So ఇందులో చూడండి పార్ట్ ఏలో వచ్చేసరికి టోటల్ సెవెంటీ ఫైవ్ క్వశ్చన్స్ లో so general studies and mental ఎబిలిటీకి సంబంధించి మనకి సో ఇంత ముందు మనకి ఎలాంటి సిలబస్ అయితే ఏదైతే ఇచ్చాడో సేమ్ అదే ఇచ్చారండి ఇక్కడ కూడా. సో ఇక్కడ ఉండి జనరల్ సైన్స్, అలానే current events, next history of India, Indian geography focus on A P, అలానే పాలిటీ, ఎకానమీ, అలానే next mental ability and reasoning, next ఇక్కడ sustainable development and environmental protection, అలానే డిజాస్టర్ మేనేజ్మెంట్. సో ఇంతకుముందు మనకి సిలబస్ ఏదైతే డిస్కస్ చేసామో సేమ్ అదే సిలబస్ మనకి ఇక్కడ సో ఇవ్వడం జరిగిందండి. మరి నెక్స్ట్ వన్ మరి ఇందులో మరి మ్యాథమెటిక్స్ కి సంబంధించినటువంటి సిలబస్ ను కూడా అబ్జర్వ్ చేయాలి. సో ఇది కూడా మనకి ssc స్టాండర్డ్ లోనే ఉంటుంది అన్నాడు. సో ఇక్కడ కూడా సేమ్ అదే ఉందండి సిలబస్. మీరు గమనిస్తే number system, natural numbers, integers, rational and real numbers ఏవైతే ఉన్నాయో సేమ్ అవే. సో సేమ్ అదే సిలబస్ ఉంది చూడండి. నెక్స్ట్ జామెట్రీ కానీ స్టాటిస్టిక్స్ కానీ సో ఇవన్నీ కూడా మనకి forest beat and section officers ఏవైతే ఉన్నాయో సేమ్ అదే సిలబస్ మళ్ళీ దీనికి కూడా మనకి సేమ్ సిలబస్ ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి పార్ట్ బికి సంబంధించినటువంటి సిలబస్ ను కూడా అబ్జర్వ్ చేయాలి. మరి పార్ట్ బికి సంబంధించి ఇక్కడ మనకి జనరల్ ఫారెస్ట్రీ అని చెప్పేసి అన్నాం. అందులో మనకి ఫస్ట్ వన్ వచ్చేసరికి ప్లాంట్ అండ్ సైన్స్. ఓకేనా, ప్లాంట్ సైన్స్ అనేటువంటి కాన్సెప్ట్ మీద మనకి సో ఇక్కడ మనకి వన్ బై వన్ మొత్తం సబ్ టాపిక్స్ కూడా ఇవ్వడం జరిగిందండి. మరి ఇవే కాకుండా మనకి సో మరికొన్ని సిలబస్ ని కానీ అబ్జర్వ్ చేసినట్లయితే సెకండ్ వన్ వచ్చేసరికి సో ఒకసారి ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలి. సెకండ్ వన్ వచ్చేసరికి మనకి ఏం చేశాడు అంటే ఇందులో సో ఫస్ట్ టాపిక్ అయిపోయిన తర్వాత సెకండ్ టాపిక్ ఒకటి వచ్చేసరికి ఫారెస్ట్ అండ్ ఎకాలజీ అనేటువంటి కాన్సెప్ట్ కూడా మీరు చదువుకోవాల్సి ఉంటుంది అన్నాడు. ఓకేనా? ఫారెస్ట్స్ అండ్ ఎకాలజీ అనేటువంటి కాన్సెప్ట్ని కూడా చదువుకోవాలి. దానికి సంబంధించినటువంటి సిలబస్ మొత్తాన్ని కూడా మనకి ఇలా క్లియర్ కట్ గా ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి థర్డ్ వన్ వచ్చేసరికి మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే సో హార్టికల్చర్ అనేటువంటి దాని గురించి చదువుకోవాలండి. సాయిల్ సైన్స్ అనేటువంటి కాన్సెప్ట్ కూడా చదువుకోవాల్సి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఫిఫ్త్ వన్ వచ్చేసరికి మనకి management of water sources, management of water resources and water sheds. So అవి కూడా మనకి ఇక్కడ ఇవ్వడం జరిగిందండి. అలానే general silviculture, agro forestry, social forestry, community partition. ఓకేనా? ఇవి కూడా మనకి సిలబస్లో ఇవ్వడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఇందులో సెవెంత్ వన్ వచ్చేసరికి మనకి సెవెంత్ టాపిక్ వచ్చేసరికి ఏంటి అంటే యానిమల్ హెల్త్ అండ్ న్యూట్రిషన్ అనేటువంటిది. So animal health and nutrition అనేటువంటి దానికి కూడా మనకి ఇక్కడ సో ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఓకే, నెక్స్ట్ వన్ మరి ఎయిత్ వన్ వచ్చేసరికి సో ఎయిత్ టాపిక్ వచ్చేసరికి ఎకనామిక్ జువాలజీ, ఫారెస్ట్ అడ్మినిస్ట్రేటివ్ అనేటువంటి టాపిక్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మనకి ఫారెస్ట్రీ అనేటువంటిది ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి సిలబస్ అండి. ఓకే, నెక్స్ట్ వన్ మరి నెక్స్ట్ టెన్త్ వన్ కానీ గమనించినట్లయితే మనకి టెన్త్ టాపిక్ ఏంటి అంటే remote sensing and forest working plan. అలానే next environmental science, next renewable and non renewable resources అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఈ టాపిక్స్ ని కూడా మీరు సో ఇక్కడ ఫోకస్ చేయవలసి ఉంటుంది. సో ఓకే, గమనించారు కదండి ఇక్కడ మనకి ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించి అలానే సెక్షన్ ఆఫీసర్కి సంబంధించినటువంటి సిలబస్ను సో ప్రతి ఒక్కరు కూడా అబ్జర్వ్ చేశారు కదా. సో ఇక మీరు ఆల్రెడీ ఎవరైతే ప్రిపేర్ అయ్యి ఉన్నారో సో వాళ్ళు కంపల్సరిగా ఈ నోటిఫికేషన్ కూడా కరెక్ట్గా ఉపయోగించుకోండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్ సిన్సియర్గా ప్రిపేర్ అయ్యి ఈ పోస్టులు గ్యారంటీగా సాధించాలని కోరుకుంటూ మీ అందరికీ మన shyam institute తరపు నుంచి ఆల్ the best.